ఎలమంచిలి పట్టణంలోని జనసేన కార్యాలయంలో కూటమి పార్టీ అధ్యక్షుడు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎలమంచిలి జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎలమంచిలి నియోజకవర్గం అనకాపల్లి రెవెన్యూ డివిజన్ పరిధిలోని కొనసాగాలని, దీనిపై ఎమ్మెల్యే విజయ్ కుమార్ ఆదివారం ఇన్ఛార్జ్ మినిస్టర్ కి లేఖ ఇచ్చారని తెలిపారు.
ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం మరి ఏదైతే గతంలో మన ఎలమంచిలి అనకాపల్లి డివిజన్గా రెవెన్యూ డివిజన్గా ఉండేది, మరి గత పేపర్లో డివిజన్ మారుతుందని చెప్పి ప్రసారం రావడంలో మరి ప్రతిపక్షాలన్నీ కూడా ఏదో కావాలని చెప్పి అక్కడ పంపించే నక్కపల్లి నక్కపల్లి పంపేస్తున్నారని చెప్పి ప్రసారం చేస్తున్నారు. దానికి మా ఎమ్మెల్యే గారు మొదటి నుంచి కూడా సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటాం తప్ప ఇలాంటి చెడు ప్రసారాలు జరగడం తప్పు అని చెప్పి చెప్పడం జరిగింది పది మార్లు. మరి దానికి నిరసనగా నిజంగా మరి నిన్న అనకాపల్లిలో జరిగిన మా కూటమి మీటింగ్లో ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి సమీక్షలో ఏదైతే అనకాపల్లి రెవెన్యూ డివిజన్ గా ఉండాలని చెప్పి మన జిల్లా ఎమ్మెల్యేలు మరి మినిస్టర్లు కూడా తీర్మానం చేసి అనకాపల్లి మన రెవెన్యూ డివిజన్ గా ఉండాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. మరి దానికి ప్రతిపక్షాలన్నీ కూడా రకరకాలుగా ప్రసారం చేశారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా కూటమి గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుందంటే ఆ నిర్ణయానికే కట్టుబడి ఉంటుంది. మరి చెడు ప్రసారం చేసింది కాబట్టి ఆ చెడు ప్రసారాన్ని మేము ఖండిస్తున్నాం. అదే కాకుండా మా ఎమ్మెల్యే యలమంచిలి నియోజకవర్గం కోసం మరి ఆయన కృషి మరి అన్ని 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 విధాలా కూడా మీరు చూస్తున్నారు. డెవలప్మెంట్ మీదే మా ఎమ్మెల్యే దృష్టి పెట్టి ఉన్నారు తప్ప మరి ఏం కాదు. కాబట్టి ఇలాంటి చెడు ప్రసారాలన్నీ మేము ఖండిస్తున్నాం. ఏదైనా అనకాపల్లి డివిజన్ గానే మన రెవెన్యూ డివిజన్ ఉండాలని చెప్పి మే అన్ని పార్టీలు కూటమి తరపున మేము కూడా చెప్పడం జరిగింది. దానికి మా ఎమ్మెల్యే గారి కృషికి మరి అందరి ఎమ్మెల్యేలు కూడా తీర్మానం చేసి ఇన్ఛార్జ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి యలమంచిలి అనకాపల్లి రెవెన్యూ డివిజన్ అనేది మారేది లేదని చెప్పి సభాముఖంగా తెలియపరుస్తున్నాం.